విజయవంతం చేయాల్సింది కోరుతా ఉన్నాం తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు అందరి ఆధ్వర్యంలో కూడా అనేక భక్తమ్మ పాటలతో తెలంగాణ యాస భాషను గుర్తు చేసుకుంటూ తెలంగాణ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో ఈ రోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరుగుతున్నటువంటి బతుకమ్మ సంబరాలు పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరి కూడా పేరు పేరున మరొకసారి తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు అందరి ఆధ్వర్యంలో మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మా I'm <laughs> మనం అందరం ఇక్కడ గ్యాదర్ అయ్యాము కలెక్టరేట్ అండ్ ఈరోజు ఐ థింక్ ఫస్ట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ అండ్ సర్వే డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి మనం రోజు చేసుకుంటున్నాము అండ్ ఇదే స్ఫూర్తితో ఈ వీక్ అంతా కూడా మనం రోజుకి ఒక డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మనం బతుకమ్మ అనేది సెలబ్రేట్ చేసుకుంటాము సో ఇట్ ఈస్ అ వెరీ హ్యాపీ ఒకేజన్ దాట్ స్టేట్ ఫెస్టివల్గా మనము అందరూ కూడా చాలా సంతోషంగా అండ్ అధికారికంగా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము సో ఐ కంగ్రాచ్యులేట్ ఎవ్రీబడి ఫర్ టేకింగ్ పార్ట్ ఇట్ అండ్ ఐ థ్యాంక్ యూ ఆల్ ఫర్ యువర్ ఎఫర్ట్స్ చాలా బాగా వేసుకుని తీసుకొచ్చారు ఇక్కడికి అండ్ ఈ ఎంతజం అందరినీ కూడా ఐ అప్రిషియేట్ ఎవ్రీ వన్కు పార్టిసిపేట్ ఇన్ దిస్ అందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు అండ్ ఈ వచ్చే అన్ని రోజుల్లో కూడా నవరాత్రులు అన్ని రోజుల్లో కూడా అందరూ కూడా సంతోషంగా అండ్ ఒక ఫెస్టివల్ స్పెరిట్లో సెలబ్రేట్ చేసుకోవాలనేది అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను అండ్ ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు రెవెన్యూ డిపార్ట్మెంట్ అండ్ అలానే ఏడీ సర్వే అండ్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో బతుకమ్మ అనేది సెలబ్రేషన్స్ ఈరోజు స్టార్ట్ చేసుకున్నాము ఇలానే వీక్ అంతా కూడా మనకి ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో బతుకమ్మ సెలబ్రేషన్స్ అనేది చేయడం జరుగుతుంది దీంతోపాటు మనకి గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం ప్రతి జీపీలో ప్రతి మున్సిపాలిటీలో అండ్ అన్ని చోట్ల కూడా చెరువుల దగ్గర ప్రతి దగ్గర కూడా అరేంజ్మెంట్స్ చేసుకోవడానికి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అలానే మన మహిళా గ్రూప్స్ అవ్వచ్చు మనకి మున్సిపాలిటీలో ఉన్న మెహమా గ్రూప్స్ అవ్వచ్చు వీళ్ళందరి ద్వారా కూడా మన బతుకమ్మ స్టేట్ ఫెస్టివల్ కల్చర్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి అది ఇంకా స్ప్రెడ్ చేసి మనం ఒక ఫెస్టివల్ అట్మాస్టర్ సెలబ్రేట్ చేసుకోవాలి అనేది కోరుతున్నాను అండ్ దానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్ని కూడా మన డిపార్ట్మెంట్ సైడ్ నుంచి మనం టేకప్ చేస్తున్నామనేది తెలియజేస్తున్నాను అండ్ ఐ విష్ ఎవ్రీబడి ఎస్పెషలీ సంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షన్